సెమినార్ కని పిలిచాం. మిగతా ప్రాంతాలందరూ ఇప్పుడు ఏం ఆలోచిస్తారో తెలుసా అండి? బయట నుంచి వచ్చేవాళ్ళు జనవరి సెమినార్కి ఈ సెమినార్కి తేడా ఏంటంటే పరీక్ష పెట్టాం ఇప్పుడు సంఘానికి. ఏంటో సంఘానికి, అమ్మ బాబు మినీ సెమినార్ అని సరిగ్గా మధ్య ఎండల్లో పెట్టారేటండి బాబు, ఈ టైంలో పిల్లలతోని ఛార్జీలతోని ఏం బయలుదేరుతామండి? విశాఖపట్నంలో మనం మనమే రాము, మరి మిగతా ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు ఏం ఆలోచిస్తారు, జనవరికి వెళ్ళిపోదాంలే పర్లేదు అది చూద్దాం, ఈ ఎండల్లో ఎందుకు, ఏమండి అనారోగ్యం రావచ్చు, ప్రయాణ పడలేక రావచ్చు, ఉక్కపోత, అంతే కదండి. మన ఆడిటోరియంలో ఏసీలు ఆన్ చేసుకున్న జనం అంతా కూడుకునేసరికి లోన వేడి సెగలు రేచి రేగిపోయేవి. అందుకే ఇప్పుడు ఏం ఆలోచించాలో, లోన పెడితే లాభం లేదు, బయట అవుట్డోర్ మీటింగ్ పెడదాం, ఎందుకంటే ఎండాకాలం కదా. ఏమండి ఏదో దేవుని మహాకృపను బట్టి గత వారం పది పదిహేను రోజుల నుంచి నిజంగా వాతావరణం చల్లబడిపోయిందండి. మేము బాధ భయపడ్డాం ఏంటంటే, అయ్య బాబోయ్ ఎండాకాలంలో పెడుతున్నాం, జూన్ నెలలో పెడుతున్నాం, భూగర్భ జలాలు ఎండిపోతాయి, బోర్లో నీరు రాదు, ఇంత అసలుకే నేను మన వాళ్ళు రావడం రావడమే బట్టలు ఉతికేస్తారు ముందు. ఏంటి ఇంటి దగ్గర వేసుకుని వచ్చిన మాసి బట్టలు అంటే మూట కట్టుకొని చాకలోలాగా ఇక్కడికి వచ్చి, ఏమండి ఇక్కడ సరిగ్గా మొదటి రోజే ఒక గంటలో మనకు కనబడతాయండి బట్టలన్నీ ఆరబెట్టేసి. ఆహా ఎంత భక్తి అంటే, మీ ఇంటి దగ్గర నీళ్ళు లేవా, ఓ నాలుగు రోజులకి బట్టలు పట్టుకొని రావా? ఆహా రాదు. రావడం, బట్టలు వెంటనే ఉతికేయడం, ఉతికేయడం పోను మంచిదే, కానీ నీళ్లు ఉండాలి కదా. ఏమండి నీళ్లు లేకపోతే ముందు అత్యవసరమైన వాడికి ఉండాలి ఒకటి రెండుకి, అవునా? తర్వాత మూడోది బట్టలు ఉతుక్కోవచ్చు. ఏమంటే అసలు నీరే లేదనుకోండి, ఇప్పుడు ఏం చేయాలి మనం? ఏమైపోవాలి చెప్పండి? ఇన్ని వేల మందికి ఏమైపోవాలి? మహానుభావుడు నిజంగా చక్కగా వర్షాలు కురిపించి భూగర్భ జలాలు పైకి లేచేటట్టుగా చేశాడు. వాతావరణం చల్లబడింది, పర్వాలేదు. అదే లేదంటే భయంకరమైన రోహిణీకాతులు, తీక్షణమైన ఎండ, వేడింది, ఇలా టైంలో సెమినార్ అంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఒక్కపోతలో మొత్తం అంతా మలమల మాడిపోము. పోతే పోయిందని మాడితే మాడేవండి, నరకంలో మాడడం కానీ ఇదే బెస్ట్, అవునా? ఇది ఇంకా చిన్న వేడే, ఈ ప్రయాసం చిన్నదే. అక్కడికి పోతే, నరకానికి పోతే అక్కడి నుంచి బయటికి తెచ్చేవాడు ఎవడు? ఏమంటే మీకు చుక్క నీరు అందించేవాడు ఉన్నాడు అక్కడ ఎవరు? పాపం అక్కడికి ఆల్రెడీ మన బ్రదర్ వెళ్ళిపోయాడు, సీనియర్. ఒక చుక్క అడుగుతున్నాడు, సారీ అని చెప్పేశారు ఆడికి, ధనవంతుడికి. ఇంకా మనకి ఏం దొరుకుతుంది చెప్పండి? అంటే దేవుని కోసం శ్రమ పడే అవకాశం వచ్చినప్పుడు ఒకవేళ మీరు దాన్ని జార విడుచుకుంటే, కొంతమంది ఏం ఆలోచిస్తున్నారండి, మళ్ళా మినీ సెమినార్, మళ్ళీ పిల్లల సెమినార్ కూడా పెట్టేశారంటే ఏదో పిల్లలు వదిలేసి మేమేదో బయలుదేరదాం అనుకుంటే మళ్ళా పిల్లలు తీసుకుని మేము బయలుదేరాలంటే కుటుంబాలుగా రావాలి. సంఘం కూడుకోవడం అంటే ఏంటి? ఏమండి కుటుంబాలుగా కదా వెళ్ళాలి మనమంతా. అదే కదా దేవుడికి పండగ. మీరు ఎక్కడైనా పార్క్కి వెళ్ళేటప్పుడు పిల్లలు వదిలేసి వెళ్తారేంటి ఆనందించడానికి? ఏమండి సముద్ర ఒడ్డుకి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా టూర్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఎవరిని తీసుకుని వెళ్తారు? టోటల్ ఫ్యామిలీ అంతా కూడా. అవసరమైతే ముసలోళ్ళైన అమ్మా నాన్న కూడా పట్టుకుని వెళ్ళిపోతారు. ఎందుకంటే అంతా కుటుంబంగా కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళి దిక్కుమాలి పోజులు ఇచ్చి ఫోటోలు తీసుకోవాలి, అవునా? మరి ప్రయాణంలో మనం టూర్కి వెళ్ళామని స్టేటస్లు పెట్టాలి కదా. ఏమండి ఎంత దూరమైనా ప్రయాణం కోసం కుటుంబాలతో వెళ్ళిపోవడానికి సిద్ధపడినప్పుడు దేవుని పని సెమినార్ అనేసి అబ్బాబాబా పిల్లలు రాలేరండి, ముసలోళ్ళు నుంచి వస్తామండి, పిల్లలు కూడా అక్కడి నుంచి వస్తాం, మేము మాత్రం వస్తాం, అవసరమైతే మా ఆవిడ కూడా రాదు, నేనే సింగిల్గా ఏకలింగంలో నేను ఒక్కడిని వచ్చేసి వెళ్ళిపోతానండి. ఇలాంటి వాళ్ళు లేరా?